అరే ఎందుకు పెట్టించిన తరుణ్ వీడియో?
అరే నేను పెట్టి పోతున్నాం కదా, ఆగారు.
కాదు ప్రాబ్లం ఏమైంది చెప్పు.
ఆమె కూడా నేను చెప్పినాక కాలు మొక్తా అన్నా, నేను కాలు మొక్తా అని చెప్పిన అక్క.
అరే కూర్చోబా. ఏ నేను ఉర్రకు, నువ్వు పిచ్చోన్ లెక్క ఉర్రకు, కూర్చోను గమ్మున.
వీడియో పెట్టకురి, మీ కాలు మొక్తా అని చెప్పిన, అవునా లేనా?
అదో ప్రాబ్లం దేనికి ఇప్పుడు?
ఆ వానల వానల పట్టుకొని మరి వీడియో తీసిరు
అరే తీసినావా, ఏమైంది ఇప్పుడు పెడితే ఆమె
అదే
అన్న. ఎందుకు పెడతారా
ఫేస్ ఏం రివీల్ చేయలేదు.
నువ్వు ఇట్లా చేస్తే మాత్రం అస్సలు డిలీట్ చేయను.
అన్న? కుల్లా బాబు చెప్పిన
అర్థమవుతుంది? నేను డిలీట్ చేయా.
ఏ వీడియోలు
అంటుంది తెలుసా దేవి, మేమైతే పట్టుకున్నాం కరెక్ట్ గానీ ఆ వీడియో పోయింది కానీ వాళ్ళు పెట్టిన కానీ నాకు తెలియదు అంటుంది.
కాదు,
కాదక్క, పబ్లిక్ లో పది మంది చూస్తారు వీడియో మనది.
ఏమైంది?
నువ్వు చెప్తావు వాడు వస్తాడు.
అరే కాదు బాయ్, నువ్వు వీడియో ఇప్పుడు వీడియో ఆన్ చేసుకుని వస్తున్నావు నువ్వు వీడియో పెడదామని కాదు.
ఆ వీడియో
హుషారీ మాటలు వద్దు.
ఏం చేస్తావు, ఏం చేస్తావు?
వీడియో డిలీట్ చేయి ఫస్ట్.
సరే
అరే నువ్వు ఏమైనా చేసేది?
బాయ్ సోనం, నేను ఏమన్నా పెట్టకు పెట్టకు అంటే పెట్టని అని అన్నాను, అవునా కదా?
అరే అన్న ప్లీజ్ అన్న వీడియో డిలీట్ చేయండి అన్న.
నేను మీ వీడియో పెట్టి ఇగో మీరు అప్పుడు ఎక్స్ట్రా
అరే అన్న పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా చెప్పండి.
దానికి
అరే ఎందుకు పెట్టించిన తరుణ్ వీడియో?
అరే నేను పెట్టి పోతున్నాం కదా, ఆగారు
అరే వాళ్ళకి చెప్పు.
నిమిషాలు ఆగు, వచ్చినామా అక్క? ఆల్రెడీ చెప్తాను నా, వద్దు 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 అని చెప్తున్నా. వీళ్ళు వింటారా? వీళ్ళు వినరు
ఫోన్
ఏం తరుణ్
అక్క. మొన్న వీళ్ళు వీడియో అప్లోడ్ చేసిర్రు అక్క.
ఏంటిది? ఏ వీడియో మళ్ళీ ఏం చేసారు?
ఇగో ఈయననే, ఈయన దాంట్లో, నీ దాంట్లో అప్లోడ్ అయింది వీడియో.
ఎందుకంత అట్లెందుకు
అరే అన్న మా పేరెంట్స్ తిడుతురన్నా.
అరే అట్లేందుకు కాదన్న, అరే జర వీడియో పట్టుకో, జర వీడియో పట్టుకో.
కాదు బాయ్, ఇగో ఇప్పుడు ఏమైంది?
అంత గట్టిగా ఉర్రాల్సిన అవసరం ఏముంది భయ్?
దేనికి దేనికి
నువ్వేం పెట్టలే వీడియో?
అరే అన్న తిడుతురన్నా.
అంత గట్టిగా కాదు, ఆడొక ఆడమ్మే, ఆడ ఆడొక
మళ్ళీ అంతగానం సీరియస్గా వస్తున్నావు.
అరే అన్న మా పేరెంట్స్
ఆడమ్మే.
కాదు,
తిడుతురన్నా.
మీకు మజాక్ కావచ్చు బాయ్, మీకు మజాక్ కావచ్చు, అది తప్పు కాదు.
ఏమన్నా ఏమన్నా తప్పు ఉందా అట్లా? ఏమన్నా తప్పు ఉందా?
నేను ఏడన్నా తిరుగుతా, ఎవరితోనన్నా తిరుగుతా బాయ్, అట్లా పెట్టుడు
మరి
నువ్వు
కరెక్టా? ఒక మాట చెప్పు
నువ్వు తిరిగేది
మామూలుగా చెప్పాలి మరి. నువ్వు ఏదో పెద్ద ఇట్లా వచ్చేసి దనదన
అక్క. అది చూడక్క, అగో నేను మొన్న నార్మల్ ఇట్లా పోయినా, నేను చెప్తాను నా వీడియో వద్దు వీడియో వద్దు అని చెప్పిన. ఆ సోనం మేడం, సోనం వీళ్ళు ఒకసారి సోనం
సోనం కాదు.
కాదు. ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది చెప్పు.
ఆమె కూడా నేను చెప్పినాక కాలు మొక్తా అన్నా, నేను కాలు మొక్తా అని చెప్పిన అక్క.
అరే కూర్చోబా. ఏ నేను ఉర్రకు, నువ్వు పిచ్చోన్ లెక్క ఉర్రకు, కూర్చోను గమ్మున.
ఇప్పుడు ఆమెకి ఇబ్బంది అవుతుందన్నా, ఇబ్బంది అవుతుంది.
కొడుతున్నావు భయ్ నువ్వు ఒక బయట ఇట్లా కూర్చో కూర్చోను,
ఏ ప్రశాంత్ జరుగు జరుగు, నాకు అర్థం కాదు
నువ్వు టెన్షన్ పడకే, నువ్వు టెన్షన్ పడకు,
కథలు పడుతున్నావు, కూర్చో గమ్మున.
అన్నా, టెన్షన్ కాదు, ఒక్కటి చెప్తా.
ఏం కాలే. ప్రాబ్లం ఏందో చెప్పు.
ఇగోనా
అరే అన్న మా ఫ్యామిలీలో తిడుతురన్నా.
నువ్వు ఒర్రుతే సెట్ కాదు.
ఏ పాప ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క
ఆమె ఇప్పుడు
ప్రాబ్లం ఏంది?
నిమిషం నువ్వు ఆగు,
ఏడుస్తుందా, మా ఇంటికి వచ్చింది.
ఆగు, ఏమైంది?
నువ్వు ఆగు భయ్. ఎందుకు ఆగు, నువ్వు కూర్చో.
ఏమైంది ఇప్పుడు? ఫేస్ అనిపించిందా మరి?
కనిపించిందంటే మన అన్న గుర్తుపట్టరా అన్న? ఒక మాట చెప్పాలి, ఇంట్లో గుర్తుపట్టరా? మనం పెట్టే వీడియోలు ప్రతి ఒక్కరు గుర్తుపడతారు అన్న.
ఫ్రెండ్ అని చెప్పు, నువ్వేమని చెప్పినావు ఫ్రెండ్ అని చెప్పినావు కదా, మరి ఇప్పుడు ప్రాబ్లం
నేను ఫ్రెండ్ అని చెప్పిన పబ్లిక్ లేదు కదా అన్న, మీరు పబ్లిక్
అరే నువ్వు నువ్వు ఏది చెప్పినా నిమ్మలంగా రావాలి, వచ్చి అడగాలి.
ఆగు సోనం ఏమంటుంది?
నీకంటే
అన్న.
ఎందుకు అట్లా
ఆహా పోరలకి కనబడుతున్నావా?
సో నేను ఏమన్నా కాలు మొక్తా కాలు మొక్తా అన్నా
వచ్చి అరే వీళ్ళు పెట్టేసిర్రు, వీళ్ళని చంపేస్తా ఏంది మరి నువ్వు?
అన్న? నాకు బీపీ ఫుల్ అవుతుందా
ఆహా, ఏం చేస్తావు?
బీపీ కాదు, పాయింట్ ఏంది?
ఆహా, బీపీ అయితే ఏం చేస్తావు? ఏమన్నా చేస్తావా?
పాయింట్ ఏంది
వాళ్ళ ఇంట్లో అన్న?
మళ్ళీ ఆగు భయ్, నువ్వు ఏం వీడియోలు పెట్టలే?
అన్న? సరే పోనీ, ఏంది నీ ప్రాబ్లం ఏంది చెప్పు.
ఇగో అన్న, నేను బయట తిరిగినా ఓకే మంచిగానే ఉంది.
బయట తిరిగినావు తిరిగినావు
మీకు ఏమన్నా వీడియో పెట్టకురి, మీకు కాలు మొక్తా అని చెప్పిన, అవునా లేనా?
ఇప్పుడు అదో ప్రాబ్లం దేనికి?
ఆ వానల వానల పట్టుకొని మరి వీడియో తీసిరు
ఫ్రెండ్
అరే తీసినావా, ఏమైంది ఇప్పుడు పెడితే?
అదే
ఆమె ఫేస్ ఏం రివీల్ చేయలేము.
అన్న. ఎందుకు పెడతారా అన్న?
ఫేస్ కనిపించలే కదా.
అన్న ఫేస్ కనిపించకపోయినా ఇంట్లో గుర్తుపట్టరా?
నీ ఫేస్ రివీల్
అరే
కాదు, ఆ
చేసిండా?
ఫేస్
వీడియోలో నువ్వేమన్నా
గుర్తుపట్టరా
కనిపించకపోయినా అన్న ఫ్యామిలీ తిడతారు కదా,
ఏమన్నా తప్పు చేసినావా? వీడియోలో
ఏం తప్పు?
డ్రెస్ అయితే
నువ్వు ఏం
కాదు,
గుర్తుపడతారు కదా.
తప్పు చేసినావు అని తిట్టింది?
వీడియోలో ఏమైనా తప్పు చేసినావా? నువ్వు ఏం చేసినావు వీడియోలో?
అన్న? నేను వీడియోలో బండి మీద పోయినా ఒక మాట చెప్తా
బండి మీద పోయినావు అంతే కదా, మరి దానికి ఏమైనా తప్పు ఉందా? నేను ఏం చెప్పినా, నువ్వు వీడియోలు చేద్దామంటే నేను మజాక్ మజాక్లో పెట్టేసిన, సరే అది వదిలేసి దానికి ఇంత సీన్ చేసాడు ఎందుకు?
అన్న, పెట్టేసినావు. ఒక మాట చెప్తా, మీకు మంచి ఇజ్జత్తోనే చెప్పిన, ఇజ్జత్తోనే చెప్పిన నేను
ఎట్లా వస్తుంది రాగానే
అంటే కొట్టి చెప్తావా?
అన్న వద్దు పెట్టే ముందు కూడా చెప్పినా, పెట్టకూరి పెట్టకూరి అని చెప్పిన.
కా మా నువ్వు ఏం చేయాలి? వచ్చి అడగాలి, డిలీట్ చేస్తాం కా వీడియో. ఏం చేసుకుంటారు
ఏడా డిలీట్ చేస్తారన్న? మళ్ళీ ఇప్పుడు డిలీట్ చేయడానికి
ఇగో బాయ్
చేస్తాం పోయి.
వచ్చినా నేను.
ఒకటే మాట,
నువ్వు వచ్చి
అరే వాళ్ళ ఇంట్లో ఎట్లా పడితే అట్లా తిడుతురు
నేను
అంటే
కాదన్నా ఒకటి మాట, నేను మజాక్ మజాక్లో ఏదో మనోడు అని చెప్పి నేను పెట్టినా, కానీ నువ్వు ఇట్లా చేస్తే మాత్రం అస్సలు డిలీట్ చేయను.
అన్న. కుల్లా
అర్థమవుతుంది? నేను డిలీట్
ఏ
బాబు చెప్పిన
చేయ.
వీడియోలు
ఆడ ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఫోన్ల మీద ఫోన్ చేసి దమ్దమ్ చేస్తున్నారు.
ఆ రోజు ఆ రోజు నీకు ఫేస్ మాస్కే ఉంది, మాస్కే ఉంది కదా.
అడుగు ఆమెకు అడుగు, ఏడుందన్న
మేమేమన్నా
మాస్క్ లేదన్నా.
మాస్కు?
మేమేమన్నా సీరియస్గా చేసినాం ఆ రోజు స్టోరీ?
అరే ఆమె బ్లర్ చేసినాం ఫేసు.
అరే బ్లర్ బ్లర్ చేసేనా నాకు గుర్తుపట్టరా? మళ్ళీ నువ్వు అదే చెప్తావు
అన్న డ్రెస్ గుర్తు పడతారు కదా అన్న.
కాదు,
నీతో బండి మీద తిరిగితే గుర్తుపట్టారు, మేము వీడియో తీసి పెట్టంగానే గుర్తుపడతారు.
అన్నా. అది పర్సనల్ అన్న, ఎవరన్నా తిరుగుతారు, అది తీసి పెట్టోదన్న.
పర్సనల్ కాదు బాయ్, మేము
అరే నీ ఫ్రెండే కదా భయ్, ఆమె ఎందుకు
అది అన్న ఫ్రెండే
అదే అంటున్నా,
భయపడుతున్నావు? మేము వాళ్ళ
ఫ్రెండే.
ఫ్రెండ్కి ఎందుకు అంత సీన్ చేస్తున్నావు?
ఇంట్లో తిట్టామా?
అరే వాళ్ళ ఇంట్లో ఎట్లా పడితే అట్లా తిడుతురానా?
మరి నువ్వు మా వీడియోలు పెట్టినప్పుడు ఇంట్లో తిట్టలే?
అరే నేను నీకు పెట్టిన అది పర్సనల్, నువ్వు నాతో తీసుకోమని ఉంటే నువ్వు మళ్ళీ ఆమె జోలితో ఆమె ఆమె పెడుతున్నావు అన్నాడా?
మరి నీతోనే తీసినాం అంటున్నా, నీతోనే తీసినాం అంటున్నావు.
ఒక మాట చెప్తాను, కాలు మొక్తా అని చెప్పి అంత పెద్ద మాట నాకు నువ్వు ఇట్లా అవుతావు.
కాలు మొక్తా కాదు బాయ్, ఇప్పుడు ఏమైంది అని అడుగుతున్నా నేను.
అరే వద్దు బాయ్, డిలీట్ చేయి వీడియో.
చెయ్యా చెయ్యా, ఇగో
అరే చెప్పు ఏమన్నారు
అరే
చూడు,
చెప్పు ఇంట్లో.
చెయ్యన్న వీడియో డిలీట్ ప్లీజ్,
ఇగో ఇగో రా ఒక నిమిషం, రెండు నిమిషాలు, నీకు
ఆమె అంత కూల్గా మాట్లాడుతుంది, అర్థం
ప్లీజ్ అన్న వీడియో డిలీట్
అర్థమవుతుందా?
చేసుకో.
నేను ఏమంటున్నా, ఆ రోజు నేను మంచిగా డిలీట్ చేస్తుండే, కానీ నా ఓవర్ మాట్లాడేస్తుంది, సెట్ అవుతలేదు,
చేయన్నా ప్లీజ్.
ఏం మాట్లాడదు ఇప్పుడు? మనం ఎవరు మాట్లాడదు ఆ రోజు కూడా
అర్థమవుతుందా? ఇది కరెక్ట్ కాదు బాయ్. నువ్వు వచ్చి అన్నా ఇట్లా కాదన్నా అట్లా అంటే
అన్నా సోనంకి వీళ్ళనా?
అరే అన్న నా ఫ్యామిలీలో ప్రాబ్లం అవుతుంది కదా అన్న, డిలీట్ చేయండి అన్న ప్లీజ్.
నువ్వు పిలువు అన్న ఒకసారి పిలువు. ఆ రోజు పిలువు, ఆ రోజు సోనం కూడా ఉంది కదా, సోనం కూడా మాట్లాడుతుంది కావాలంటే.
నేను నీకు అదే చెప్తున్నా అన్న, నేను డిలీట్ చేయి, నేను ఏమంటున్నా డిలీట్ చేయి.
నేను ఏమంటున్నా, నువ్వు నువ్వు వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు, నేను డిలీట్ చెయ్య, బరాబర్ చెప్తున్నా డిలీట్ చెయ్య.
అక్క ఓవరాల్ ఇంట్లో ఇబ్బంది అవుతుందా కదా?
సోనం అంటుంది అవును, కానీ ఆమె ఏమంటుంది తెలుసా, దేవి మేమైతే పట్టుకున్నాం కరెక్ట్ గానీ ఆ వీడియో పోయింది కానీ వాళ్ళు పెట్టింది కానీ నాకు తెలియదు అంటుంది.
కాదా
కాదక్క, పబ్లిక్లో పది మంది చూస్తారు వీడియో మనది.
ఏమైంది?
ఇగో ఆ రోజు వీడియో తీసేదాకా ఉన్నా, దాని తర్వాత నేను పెట్టుకొని పెట్టకపోయినా నాకు సంబంధం లేదన్నా.
సరే సోనం, నువ్వు నార్మల్గా వీడియోలో ఎటు గేట్లు ఉన్నావు కదా, పెట్టిండు మా ఆన్ బాబు పెట్టిండు,
అది పెట్టింది కూడా నేను చూడలే కనీసం.
ఆన్ బై మన వీడియోలు ఏం పెట్టలే
పెట్టిండంటే అదేమన్నా అనాలి, ఏమన్నా తప్పుందా అన్నా?
చెప్పి పెట్టాలేదా? ఒక మాట చెప్పి పెట్టాలా?
పెట్టలే.
నేను ఏమన్నా అన్న కాదు
నాకే చెప్పలే వాళ్ళు.
అందులో వర్షం పడుతుంది, నన్ను నూకేసి ఉరుకుతూనే ఉండు.
అన్న,
అవునండి, ఎట్లా నొక్కుతావు పెద్ద
కాదు,
ఉరుకుతున్నావు అంటే
మనిషిని
మేము ఆ రోజు మేము చెప్పినాం
నువ్వు ఎట్లా
ఉరుకుతున్నావు అంటే
నీకు, ఆ రోజు మేము వీడియో పెడతామని చెప్పినాం, నువ్వు పెట్టుకో నేను ఏం చేయాలో చేస్తాను అన్నాడా లేదా?
అన్నా
అన్నాడు.
ఆ రోజు అన్న మరి అట్లా ఎట్లా అన్నావు?
అవును అన్నా అన్నా అంటే పెడతావా?
అది పెట్టుకోననే కదా, నువ్వేం
పెడతావా?
అంటే అట్లా అయితే
పెట్టుకుంటా.
చేస్తావు నువ్వేం మరి
నాకు ప్రాబ్లం అవుతుంది కదా అన్న.
ఇగో పాప, నువ్వు ఎవరో మాకు తెలియదు.
కాదురా. ఆ రోజు ఏమన్నాడు తెలుసా? వీడియో పెట్టుకుంటే పెట్టుకో, నేను ఏం చేయాలో చేస్తాను అన్నాడు. మరి ఎట్లా అన్నావు అట్లా చెప్పు?
ఒక మాట చెప్తా, నువ్వు పెట్టావని నేను అన్నా,
అట్లా ఎట్లా అన్నావు? అది పెట్టావంటే నువ్వు
నాకేం సంబంధం,
నువ్వు పెట్టావని
పెట్టుకుంటే
నాకేం కాదు, నాకు ఇంత కూడా ఫరక్ పడదు అన్నావు.
నేను అన్నా.
కాదు.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
నువ్వు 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 ఫే నువ్వు అట్లా ధీమాగా అనేసరికి వాళ్ళు నువ్వు ఫేస్
పెట్టిండు. ఇంకా పెట్టేసి ఏమంటాడు, కింద కామెంట్లు అన్ని గలీజ్గా వస్తున్నాయడా.
నేను అదే అంటున్నాక, నేను ఏం చేసిన తెలుసా?
చేయగలుగుతావు అంటున్నారు వాళ్ళు.
నేను చెప్పినాం, నేను సోనం అందరం ఉన్నాము, నేను వీడియో పెడతా అంటే పెట్టుకుంటే పెట్టుకో, నేను ఏం చేయాలో
ఆ,
అక్క నేను కోపంలో మాట్లాడ, పెడితే పెట్టుకోరు ఏమని చేసుకున్నాను, అయితే పెట్టేస్తాడు ఆయన.
చేస్తా అంటే నేనేదో
తర్వాత నువ్వు అయితే కన్వర్జేషన్ చేసినావా ఏమైనా?
మరి ఫోన్ చేయాలి కదా నాకన్నా.
అక్క ఆయన పెట్టడాన్ని నేను ఏమనలే అక్క, ఆయన దండం పెట్టేసేసిండు.
ఏమైనా?
ఇప్పుడు ఏమైంది బాయ్ లాస్ట్కి?
ఈరోజు సాయంత్రం పెట్టిండు, నేను ఇక్కడికి
ఇగో బాబు,
ఇప్పుడు ఏంది
వచ్చిన.
నువ్వు చెప్పేది కూర్చొని మాట్లాడు, లేవకు ఇట్లా.
ఫైనల్గా మ్యాటర్ ఏంది చెప్పు? ఫైనల్గా ఏంది?
నువ్వు డిలీట్ చేయన్న వీడియో అన్న, చెయ్యనట్టే కాదు, కులబా చెప్తున్నా, చెయ్యనట్టే కాదు.
నేను చెయ్యా చెయ్యా చెయ్య చెయ్య. ఏం చేస్తావు? ఏం చేస్తావు అని అడుగుతున్నా.
నువ్వేం చేయాలి, మళ్ళీ నేను గలీజ్ చేయకు.
ఏం చేస్తావు?
నా రిక్వెస్ట్ అనుకో, ఏమని అనుకో, నేను నీకు కనబడ్డా
నాకు సంబంధం లేదు, మీరు ఏమేమైనా చేసుకోండి,
నేను కావాలంటే వాళ్ళ ఇంట్లో వచ్చి మాట్లాడతా,
సోనం?
నాకు
ఎవరింట్లో
నేను
సంబంధం లేదు.
ఎవరి ఇంట్లో అవసరం లేదు.
మాట్లాడతా, మీ ఇంట్లో వచ్చి మాట్లాడతా.
వద్దన్నా ప్లీజ్ వీడియో
టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
ఆమె టార్చర్ అవుతుంది
డిలీట్ చేయండి అన్న.
అరే
అన్న ప్లీజ్ అన్న వీడియో డిలీట్
ఆమెకి, కులబా చెప్తున్నా,
కాదన్నా,
చేయండి
టార్చర్
మనం ఏమైనా
అన్న.
అవుతుంది.
అరే మన మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు?
తప్పు చేసినామా ఆడాలి
ఏ మీ ఇంట్లో ఆమె ఉంటే అట్లనే చేస్తావా?
నువ్వు వాళ్ళని అడుక్కోపోయి.
కాదు.
మీ ఇంట్లో ఒక చెల్లె ఉంటే అట్లనే చేస్తావా?
అరే మాకెందుకు చెప్తున్నావా నువ్వు?
అరే మళ్ళీ మీరే కదా ఉండేది అక్కడ, నువ్వు
మేము పెట్టినావా
అరే కాదు బాయ్, వీడియో ఇప్పుడు వీడియో ఆన్ చేసుకుని వస్తున్నావు నువ్వు వీడియో పెడదామని కాదు,
చెప్తావు ఆడు వస్తాడు. మళ్ళీ అవునని
ఆ వీడియో
మాట్లాడతా నేను.
నువ్వు వీడియో కాడికి పోకన్నా, వీడియో కాడికి పోకుండా మాట్లాడు.
ఒక్క నిమిషం, చేయి చేయి చేయి.
అరే సరే బా, వీడియో ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఈడ కూర్చో.
నా ప్రూఫ్గా నేను కూడా పెట్టుకుంటా, నా ప్రూఫ్గా నేను కూడా పెట్టుకుంటా.
ఒక్క నిమిషం ఈడ కూర్చో. నువ్వు కూడా ఈడ కూర్చో.
కాదన్నా, మళ్ళీ పబ్లిక్ నన్ను గలీజ్ అనుకుంటారు.
వీడియో కార్డు ఒక నిమిషం ఏం చేస్తావు? వీడియో కార్డుకి పోతావు.
నేను మాట్లాడతా. నేను ఆ రోజు మేము ఆ రోజు నేను ఏమంటున్నా, ఆ రోజు వీడియో కాడ మేము వీడియో తీసినాము, ఇట్లా పిల్లతో బయటకు వచ్చినా అని చెప్పేసి వీడియో తీసిన తర్వాత పెడతా పోయా అంటే పెట్టుకుంటా పెట్టుకుని నేను ఏం
ఈడ మాట్లాడితే ఇంట వినబడుతుంది, అందరికి వినబడుతుంది.
నేను ఏమన్నా అన్నా, నేను కోపంలో అన్నా, పెడితే పెట్టుకో ఏమన్నా చేసుకో.
చేస్తా చేస్తా అంటే నేను కామెడీ వేలే తీసుకొని వీడియో పెట్టినా. నువ్వు ఏ రోజు వచ్చేదో వార్నింగ్ ఇచ్చినట్టు ఎందుకు పెడతావు అంటే అట్లా కాదు కదా.
తరుణ్, నువ్వు మెల్లగా మాట్లాడుకోండి, మెల్లగా మాట్లాడుకోండి.
అక్క మెల్ల కాదక్క, ఇంట్లో గలీజ్ ఉండదా?
కాదక్క, ఆ రోజు
నువ్వే చెప్పక మాట చెప్పు.
ఓ సోనము ఇట్రా, నువ్వు మంచిగా నువ్వు నువ్వు లొల్లిరా, మళ్ళీ ఒక్కదాని పోయి యాపిల్ తింటే న్యాయమా
సోనం అడుగుతాడు, సోనం ఇట్రా ఒకసారి. ఆ రోజు ఏమన్నాడు? వీడియో పెడతా అంటే కాదు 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 నువ్వు వీడియో పెట్టుకుంటా అంటే పెట్టుకోపోనా లేదా?
ఎట్లా అన్నా కోపంలో అన్నా లేదా నేను నవ్వుకుంటానన్నా
అన్నాడు, కోపంగా అన్నాడు.
మేము జోక్
కోపంలో అన్నా,
అన్నాడు.
తీసుకున్నాము, మేము
పెట్టేసినాం.
మళ్ళీ జోక్ ఎట్లా
జోక్
నన్ను
అన్నా?
తీసుకున్నాము.
నూకుతాడేంది?
అంత వాన పడుతుంది ఆడ.
నన్ను నూకుతాడు.
కోపంగా అన్నావు కాబట్టి ఆయన కూడా సీరియస్ గా తీసుకొని వీడియో పెట్టిండు.
సోనం కరెక్ట్ కాదు కదా సోనం. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో
అరే మళ్ళీ నువ్వు మమ్మల్ని ఎందుకు
ఇగో బాయ్,
అన్నా
నూకేసినావా?
నీ మీ ఫైనల్ పాయింట్ ఏంది? వీడియో డిలీట్ చేయాలి అంతే కదా.
ఇగో వీడియో డిలీట్ చేయి, కుల్లా పడేది
నేను చేయబోయ్, నేను చెయ్య.
ఆడ అన్న
ఆడ ఆడమే.
నువ్వు నేను
నా కోసం చెప్పు, నా కోసం చెప్పు, వాళ్ళ
తిడుతురన్నా.
ఏమంటలే, నువ్వు చాలా, నేనేం తప్పు చేయలేము, ఏం థింగ్ నువ్వు ఏమంటున్నావు ఆ రోజు?
ఇంట్లో ఇబ్బంది. మళ్ళా నువ్వు అదే పాయింట్కి వస్తున్నావు.
నేనేం చెప్తున్నా కదా,
నేను ఏమంటున్నా, ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నాకు తిట్లు పడుతున్నాయి.
నేను మాట్లాడతా, మన ఇంట్లో మాట్లాడతా.
ఎవరితో మాట్లాడతావు? ఏ
అరే ఫ్రెండే కదా, నువ్వు ఎందుకంత పరిచయం అవుతున్నావు? ఫస్ట్ ఫ్రెండే కదా, ఫ్రెండే కదా, ఫ్రెండే కదా.
నువ్వు మళ్ళీ అదే చెప్తావు. ఆమె ఆడే వాళ్ళ ఇంట్లో టార్చర్ పెడుతురు ఆమెకి.
ఏ చెయ్యం బా, ఏం చేసుకుంటా చేసుకోపో, చెయ్యం.
చెయ్యం.
నువ్వు అలా
అన్నా హుషారు హుషారీల మాటలు వద్దు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
వీడియో డిలీట్ చేయి ఫస్ట్.
సరే
అరే నువ్వు ఏమైనా చేసేది?
బాయ్ నువ్వు
రెండిట్లో ఏదో ఒకటి ముట్టుకో.
నన్ను ముట్టు.
ఒకటి పెట్టకపో పెట్టకపో
అరే అన్నా నేను
తీయకపో, సారీ తీయకు.
ఇగో చూసినావు వీడియో తీయకని అంటుంది ఆమె. ఆమెని కన్విన్స్ చేయి.
అన్నా నేను చెప్పేది నువ్వు ఆమె కన్విన్స్ చేసేది, నువ్వు అప్లోడ్
ఇది ఒకటి చెప్పాలా బాయ్, ఒకటి
సరే
చేసుకో.
చెప్పాలా,
ఏదో తరుణ ఆ దేవుడికి ఇంకొకసారి ముట్టుకో.
నేను ఏమంటున్నా చెప్పేది.
ఏ ముట్టుకోడు చేసేది పోనీ
ఏ నువ్వు ఆగు, నువ్వు మజాక్ చేస్తున్నావు అన్నా.
తీయకు.
వచ్చి బాబా మాట్లాడుతుండు.
తీయకంటుంది.
అన్నా ఒక మాట చెప్తున్నా
నువ్వు ఆ రోజు నువ్వే పెట్టాను. అరే పెట్టమన్నాడా లేదా? అరే చెప్పు సోనం.
అన్నా, నేను కోపంలో చెప్పినా నీకు మంచి మంచి చెప్తున్నా.
పెట్టమన్నాడు
వాళ్ళ ఇంట్లో ఇబ్బంది అవుతుంది అన్న అట్లా అని చెప్తున్నా, అర్థం
పెట్టమన్నాడు
అరే నేను
చేసుకో,
పెట్టమన్నాడు.
మాట్లాడతా, మీ ఇంట్లో నేను మాట్లాడతా,
సరే అన్నాడు.
అర్థం చేసుకో.
మీ ఇంట్లో నేను వాళ్ళ ఇంట్లో నేను మాట్లాడతా బాయ్.
వద్దన్నా అన్న, వద్దన్నా, అర్థం చేసుకో.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
నేను చెప్తున్నా, నేను మంచి మాట్లాడుతున్నా, నేను కూర్చున్నాడు కాదు.
నువ్వు కూర్చో, నిమ్మలంగా కూర్చో చెప్తా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
అరే నేను చెప్పేది
ఆమెకు తెలియవు, ఆమె
ఇగో
విను నువ్వు ఫస్ట్, నువ్వు కావాలంటే నేను
చూపించుకో.
ఏమో మనకు తెలియదు,
చెప్పేది విను.
అర్థం కాలేమైంది?
మనకేమవసరం.
నేను ఏమంటున్నా, పెట్టు అన్నాడు.
ఆమె ముఖం ఎట్లుంటుంది చూద్దామని అంటే మనకేమవసరం.
ఆ రోజు మాస్క్ అసలు ఫేస్ అని చూపించిందా? నేను ఏమన్నా ఆ రోజు కూడా
అన్నా పేరు చూపించకపోయినా అర్థం కాదా అన్న, నువ్వు అర్థం చేసుకో.
ఇగో నేను ఒకటి చెప్పాలా,
ఆడ తమ్నేల్లో మంచి పెట్టేసారు, ముఖం కనిపించేటట్టు.
ఏ నువ్వు వర్రకు ఓకే దమాకరం అవుతుంది మాకు అసలు.
ఇగో వన్స్ వీడియో పెట్టిన తర్వాత డిలీట్ అయితే కాదు. అది ఒకటే చెప్తాను, నీకు తెలుసు యూట్యూబ్లో వీడియో
ఇగో మేకప్ వేసుకో.
నేను ఏమంటున్నా, చెయ్యి అన్నప్పుడు చెయ్యి.
పెట్టినాక డిలీట్ చేయాలంటే పెద్ద సీన్ అది.
నువ్వు కావాలైతే ఇక్కడ బయట కూర్చొని మాట్లాడు.
బయట కూర్చొని కాదు, వద్దు వద్దు.
వద్దు వద్దు ఇక్కడ అన్న, డిలీట్ చేయన్న.
అయ్యో ఒక్క నువ్వు ఇట్లా కూర్చో, నీకు డిలీట్ చేయాలా? మళ్ళీ నువ్వు ఎట్లా అడిగినావు వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఎట్లా
నువ్వు ఎట్లా అన్నావు పెట్టమని, నువ్వు పెట్టానా నేను చూస్తాను ఎట్లా
అన్న నేను కోపంలో అన్నా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కోపంలో
కోపంలో
కోపంలో అంటే
చెప్పిన అన్నాడా
నువ్వు అంటే నూక నీకు వస్తుంది, మాకు నూక నీకు రాలే. అప్పుడు
నువ్వు ఇంకా నూకి పోయినావు అన్నని
అన్నాడా వాన పడుతుంది,
ఆ ఆడపిల్ల ముంగట
అన్న
ఆడ వాన పడుతుంది
ఏమన్నా అదే అంటున్నా, నూక నీకు వస్తుంది.
ఎట్లా నూకినావు తెలుసా? ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా
సోనం అన్న, ఆడ వాన పడుతుంది కాబట్టి నేను పోవాలి కాబట్టి పోయినా నేను.
కాదారా బండి మీద కూడా ఆగు అంటే ఆగుతున్నా అసలు ఆ రోజు. ఇగో బాయ్ లాస్ట్ ఫైనల్ తీయ, నేను కావాలంటే వాళ్ళ ఇంట్లో మాట్లాడతా.
నేను ఏమంటున్నా, వద్దు, నువ్వు ఎవ్వరితో మాట్లాడకు, అవసరం లేదు. ఆమె ఆమెతో కాలు మొక్కించుకుంటావా?
సోనం చెప్పురా, నువ్వే చెప్పిగా.
ఏ మోకించుకోం వేపో,
మళ్ళీ అంతవరకు ఎందుకు చేస్తుంది?
ఆమెతో కాలేందుకు మొక్కించుకుంటాం మేము.
మళ్ళీ మళ్ళీ డిలీట్ చేయను, ఇంత మంచి అడుగుతున్నా కదా, ఏదో
ఏం మోకించుకోం పో నువ్వు.
ఇగో నువ్వు టెన్షన్ పడకు, నీకు కావాలి నువ్వే నువ్వే వీడియో ఇస్తున్నావు కదా గాయస్.
తీసిన లెక్కకి నేను నాశనం చేసుకున్నట్టుంది.
ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ రోజు పెట్టుకుంటా పెట్టుకోపో అంటే నేను ఏదో కామెడీ వేలా నేను ఫన్ వేలా నేను వీడియో తీసిన పెట్టేసిన.
నేను కోపంలో చెప్పినా, కోపంలో చెప్పినా, నా కోపంలో చెప్పినా,
ఇప్పుడు ఈయన వచ్చి వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడితే మనకు సెట్ కాదు. నేను అది చెప్తున్నా మెయిన్ థింగ్.
నేను కోపంలో
నువ్వేదో ఏందన్నా వీడియో డిలీట్ అది కాదు, అది
ఏ నువ్వు ఏం వీడియోలు చేయకువా,
కోపంలో చెప్పినా అన్నా కదా, నువ్వు డిలీట్ చేసేసాయి.
పద్ధతి కాదు. కోపం లేదు, నేను మాట్లాడతా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడతాను కావాలి.
సరే, ఎవరితో అవసరం లేదు, నువ్వు ఎవరితో మాట్లాడకు.
ఏం వీడియోలు చేయకువా, నువ్వు ఏం వీడియోలు చేయకు, మాతో ఏం వీడియో లేకు, నీతో ఏం వీడియోలు చేయము, చెయ్యం.
మళ్ళీ అది డిలీట్ చేయండి, నేను ఏం చేయాలి? డిలీట్ చేయి అలా
ఏం చేసుకుంటావు చేసుకో,
నేనైతే చెప్తున్నా కదా, వీడియో అయితే
చెయ్యనా నువ్వు?
చెయ్యం ఏం చేసుకుంటావు చేసుకోపోను.
వీడియో అయితే డిలీట్ కాదు.
అక్క ఏందాక ఇది నువ్వు సోనం, నువ్వు ఏం సోనం, నేను
ఇగో అయిననే పెట్టమన్నాడు, పెట్టిన తర్వాత ఇట్లా స్టోరీలు చేస్తే సెట్ కాదు.
నాకు సంబంధం లేదన్నా.
తీయకంటే సరే పెట్టమని చెప్పినావు కదా.
నువ్వు వాళ్ళ ఇద్దరిని తిట్టినావు కొట్టినావు, అందుకే వాళ్ళు
కొట్టి
ఆ రోజు ఎట్లా చేసిండు అసలు?
పెట్టుకున్నావు.
ఓవర్ చేసి
నువ్వే పెట్టన్నావు నన్ను అడిగితే.
కాదు, అరే నేను ఈమె కూడా చెప్పినా వద్దు సోనం.
అమ్మా
సోనం నేను ఏమన్నా పెట్టకు పెట్టకు అంటే పెట్టని అని అన్నాను, అవునా కదా
అరే అన్న ప్లీజ్ అన్న, వీడియో డిలీట్ చేయండి అన్న.
నేను మీ వీడియో పెట్టి ఇగో మీరు అట్లా ఎక్స్ట్రా
అరే అన్న పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా చెప్పండి.
దానికి పోలీస్ కంప్లీటా?
కంప్లైంట్ ఇస్తావా నా
అవును మరి,
పోలీస్ కంప్లీటా?
మీద?
అవునన్నా.
అన్నా?
ఇచ్చుకోపో, ఏం చేస్తావు
అరే.
అరే మా ఫ్యామిలీ తిడుతున్నా.
మంచిది కాదు, మంచిది కాదు అది.
ఆహా, నువ్వేం చేస్తావు?
కుల మాట అన్నా
నువ్వు ఆమె కంప్లైంట్ ఇస్తుంది, నువ్వేం చేస్తావు?
అరే నువ్వే పెట్టన్నావు మళ్ళీ మంచిది
అన్నా
అట్లా తిడుతుంది,
కాదంటే
సరే
నీకు కంప్లైంట్ ఇస్తా
అదే
సరే ఒక మాట
అని.
అంటున్నా.
నేనే పెట్టమన్నా కదా, నేనే
కాదు.
అరే అన్న
డిలీట్ చేయమంటే డిలీట్ చేసేసి
పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటుంది, అంత పెద్ద సీన్ ఇది? పోలీస్ కంప్లైంట్ ఇచ్చేంత ఏం గలీజ్ ఉంటుంది?
అన్నా గలీజ్ ఉంటుందన్న బయట.
అరే అన్న ఫ్యామిలీ
ఫ్రెండ్ అన్నావు నువ్వు,
అరే కామ్
తిడుతుందన్నా.
ఫ్రెండ్ అన్నావు నువ్వు, ఫ్రెండ్ అంటే
అరే కామెంట్లు చూడు నువ్వు, కామెంట్లు చూడు ఎట్లా వస్తున్నాయి.
ఏమని పెట్టాలి కామెంట్లు? నేను పెడతాను,
రిప్లై
నువ్వెందుకు పెడతావు,
నువ్వు కూడా పెడతాను.
ఇచ్చుకో నీ మెయిన్ యూట్యూబ్.
నువ్వెందుకు పెడతావు
మంచోడు తరుణ్ ఒక పిల్లతో కనబడ్డాడు అని పెడతారు.
లే
అన్నా? నేను మా ఫ్రెండే
నువ్వు
నువ్వు రిప్లై ఇచ్చుకో నీ మెయిన్ యూట్యూబ్ అకౌంట్ లోకి నుంచి రిప్లై
కాదని అంటలే.
నువ్వు రిప్లై ఇచ్చుకో.
ఇచ్చుకో.
కాదు కాదు,
కాదు ఆమె నా ఫ్రెండ్ అని రిప్లై ఇచ్చుకో.
అరే అట్లా ఎంతమందికి ఇస్తా చెప్పు నేను? వేలు వేలు లక్షల మంది వస్తారు, లక్షల మందికి ఇవ్వాలా
మరి నువ్వు చేస్తున్నావు కరెక్టా?
ఎవరు నమ్మ లక్షల మంది కామెంట్ పెట్టారు,
అవకాశం మాకు.
మళ్ళీ? సరే
ఆహా,
చూస్తే లక్షల మంది
వేలలో వస్తాయి కదా, వేల
ఏ
చూస్తలేరు.
మంది వస్తాయి కదా.
అవసరం వాళ్ళది నీది, పెట్టుకోవాల్సింది నువ్వే.
అయితే అంటే ఇప్పుడు నేను కోపంలో పెట్టమన్నా, సరే పెట్టిను, కోపంలో డిలీట్ చేయమంటాను, డిలీట్ చేయమన్నా
పెట్టినావు చెయ్యడట్లా.
నేను చేయనంటున్నా.
సరే నా కోసం ఆయన కోపంలోనే లేడు, ఆయన సీరియస్ గానే లేడు, కోపంలోనే లేడు ఆయన ఇప్పుడు.
నేను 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 కోపంలోనే డిలీట్ చేయను అంటున్నా.
కాదు.
నేను నువ్వు వచ్చి అడిగితే బాగుంటుంది, నువ్వు ఏదో రూబాబు లెక్క చేసినట్టు కోపంలో
సరే నా కోపంలో అడిగిన, కోపంలో
నువ్వు ఏదో
కాదు.
చెప్పిన డిలీట్ చేయని చెప్పిన,
రుబాపాడి ఈమె కంప్లైంట్
కాదు, ఒక్క
అయిపోయింది.
ఇస్తా అని, ఈమె కంప్లైంట్ ఇస్తా అని.
నిమిషం ఆగు. కంప్లీట్ దానికి కంప్లీట్ ఇస్తావు నువ్వు?
నీ పేరేం పేరు పాప?
Sweetie,
Sweety.
స్వీటీయా?
స్వీట్ నిజంగా పేరే స్వీటీ అని ఇది.
స్వీటీ
nick name Sweety.
మా కంప్లైంట్ ఎందుకు ఇస్తాను?
ఇగో ఒక మాట చెప్పాలా, అదేం ప్రాబ్లం రాదు. నేను కావాలంటే నేను వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడతాను, టెన్షన్ పడకు.
ఏం మాట్లాడుతావు
ఏదో ఒకటి వీడియో పెట్టు.
వీడియో పెట్టినాక డిలీట్ ఎట్లా చేయమంటావు నువ్వు?
అన్నా? మీరు గలీజే చేస్తారు, కుల చెప్తున్నా.
వీడియో పెట్టినాక డిలీట్ చేయమంటే
ఏం చేస్తావు?
నేను ఒక
ఏందన్నా?
ఏం చేస్తావు?
మాట, సరే సరే ఒక వీడియో పెట్టుకొని మీరు చేస్తురేమో తమాషా.
అన్ని వీడియోలు పెడతా, ఈ వీడియో కూడా పెడతా.
అది అదే అదే నువ్వు అది నువ్వు పెడతావా నేను పెడతానో నేనే చూసుకోతా, తర్వాత నేనేం దాకా పోతానో మీరు అది చూడుది.
పెట్టుకోపో.
కుల మాట చెప్తున్నా నేను,
ఇగో దమాకారం
అంటే ఏడు దాకా పోతావు?
నువ్వు చూసుకో, అది
వేయకు, పో.
ఏడు దాకా పోతావు చెప్పు.
ఏడుదాకైనా పో.
నువ్వు చూసుకో. మీకు మంచి ఇజ్జత్తో చెప్పినా, డిలీట్ చేయని కూడా చెప్పిన.
సరే నువ్వు ఏడు దాకా నువ్వు ఆయన ఏమంటుంది తెలుసా అన్న?
ఏడుదాకా పోతావు?
నేను పోతా, నేను ఏం దాకా పోవాలో అందాక పోతా, నేను
ఏడు దాకా నన్ను పోతా.
పో పో
చలో సరే బాయ్ పో, చలో సరే
బరాబర్ పోతా, బరాబర్ పోతా.
ఓ
చూసుకున్నాం.
వీళ్ళు వచ్చి నాకు తమాషా పెట్టుకున్నా లేదు, నేను ఆ రాత్రి కూడా ఇందాక నేను మీ దగ్గర రాను.
గెట్ అవుట్ తమ్ముడు, గెట్ అవుట్ ఇక్కడ నుంచి, గెట్ అవుట్.
గెట్ అవుట్ కాదు, నేనేం చేయాలో అది చేస్తా.
నువ్వు ఏడు దాకా పోతా అంటే ఆడ దాకా పో.
ఏ నువ్వు గెట్ అవుట్, గెట్ అవుట్ కాకపోతే ఉంటుంది మళ్ళా.
మీ మమ్మీ వాళ్ళకి చెప్తా, నేను కూడా చెప్తా. గెట్ అవుట్ కాదు, నేను నేను వాళ్ళకి ఏం ఇవ్వాలి.
పో, రైట్ రైట్.